నమస్తే friends, welcome back to our channel. ఈ రోజుల్లో చాలామంది యవ్వనంలోకి అడుగుపెట్టిన వెంటనే చాలామంది యువకుల్లో శక్తి, ఆవేశం మాయమైనట్లుగా అనిపిస్తుంది. ప్రతిరోజు చాలా తొందరగా మొదలయ్యే అలసట, కాలం గడిచిపోతుందన్న భావన, నెమ్మదిగా వారి మీదే వారికి తగ్గిపోతున్న నమ్మకం, ఇవన్నీ కూడా మీలో ఎప్పుడైనా కలిగాయా? మళ్ళీ మీరు కూడా మీ శక్తిని మళ్ళీ రావాలని కోరుకుంటున్నారా? అయితే ఫ్రెండ్స్, దానికి సమాధానం కష్టమైన పరిష్కారాల్లో కాదు. మీరు ప్రతిరోజు ఉదయాన్నే తాగే ఒకే ఒక కప్పు టీలోనే దాగి ఉందని మీకు తెలుసా? ఈరోజు నేను ఈ వీడియోలో చూపించబోయే టీ మీరు కనుక చెప్పినట్లుగా తయారు చేసుకుని తాగితే చాలు, మీ శరీరంలో రక్త ప్రసరణను ఆరోగ్యంగా ఉంచటం దగ్గర నుండి మీ శరీరాన్ని సడలించి లోపల నుంచి వేడిని అందించటం వరకు సహాయపడే విధంగా పనిచేస్తుంది. కేవలం ఈ టీలో మన వంటగదిలో ఉండే 5 సహజ మరియు శక్తివంతమైన పదార్థాలను కలిపి తయారు చేసుకుంటే చాలు. ఈ చిన్న అలవాటు అనేది మీ కాళ్ళ దగ్గర నుండి నడుం దిగువ భాగంలో ఉండే శరీర భాగం వరకు కూడా గట్టిపడటానికి, రోజంతా మీకు శక్తిని అందివ్వటానికి, మీ ఆత్మవిశ్వాసాన్ని మళ్ళీ పెంచి మీ ఆనందాన్ని తిరిగి పొందటానికి సహాయపడుతుంది. ఏంటి నేను చెప్పే విషయం నిజం కాదు అని అనిపిస్తుందా? నేనేదో మ్యాజిక్ విషయం గురించి చెప్పటం లేదు. మన ఆధునిక శాస్త్రం ఇప్పుడు మెరుగ్గా అర్థం చేసుకుంటున్న మన ఆయుర్వేద జ్ఞానం గురించే మాట్లాడుతున్నాను. కాబట్టి తప్పకుండా ఉదయాన్నే మీరు తాగే ఒకే ఒక టీతో మీ శరీరంలోని ఉత్సాహం, ఆనందం, కోల్పోయిన నమ్మకాన్ని తిరిగి ఎలా పొందటం సాధ్యమవుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూసే ముందు లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా ప్రారంభిద్దాం రండి. అయితే అసలు ఈ టీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకునే ముందు అసలు ఈ టీలో కలిపి తయారు చేసే ఈ పద్ధతి వెనుక ఉన్న తర్కాన్ని మనం సులభంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సంవత్సరాలు గడిచే కొద్దీ మన శరీరంలో రక్త ప్రసరణ కొంచెం తగ్గిపోవటం సహజమే. అంటే రక్తనాళాలు కొంత నెమ్మదితనాన్ని కోల్పోతాయి. రక్తం చివరి దాకా చేరటానికి ప్రతిఘటన ఎదురవుతుంది. దీని ఫలితం రక్తం చేతులు కాళ్లకు సరిగా చేరక చేతులు చల్లగా, కాళ్ళు కూడా చల్లగా తిమ్మిర్లతో అలసిపోయి జాయింట్స్లో గట్టితనం ఏర్పడుతూ ఉంటుంది. కానీ మనం టీలో కలిపే పదార్థాలు ఏం చేస్తాయి? మన శరీరాన్ని వేడిగా ఉంచే థర్మోజెనిక్ పదార్థాల్లాగా ఉపయోగపడతాయి.
ప్రకృతి ఇచ్చిన ఈ ప్రసరణ ఒక మద్దతుదారులాగా నదుల్లో జీవాన్ని ఎలా తీసుకువెళతాయో అలాగే రక్తాన్ని మన శరీరం అంతా స్వేచ్ఛగా ప్రవహించేలాగా సహాయపడతాయి. మరి అటువంటి పదార్థాల్లో మొదటిది అల్లం. అవును ఫ్రెండ్స్, అల్లం అనేది జీర్ణాగ్నిని పెంచటంలో, రక్తాన్ని ప్రవహించేలాగా చేయటంలో ఎంతో ప్రసిద్ధి పొందింది. ఇక టీలో తాజాగా తురిమిన అల్లాన్ని వేసినప్పుడు దానిలోని వేడి మన శరీరం లోపల నుంచి బయటకు వ్యాపిస్తుంది. అలాగే మన జీర్ణం సులభమవుతుంది. చల్లగా ఉండే శరీర భాగాలు శక్తిని పొందుతాయి. ఇక అల్లం టీ కనుక మీరు తాగుతూ ఉంటే మీకు రోజంతా చాలా చురుకుగా, తేలికగా కూడా అనిపిస్తుంది. ఇక ఇందులో కలపవలసిన రెండవ అద్భుతమైన పదార్థం దాల్చిన చెక్క. ఎందుకంటే ఫ్రెండ్స్, దాల్చిన చెక్క కేవలం సువాసన కోసం మాత్రమే కాదు, ఇది మన రక్తంలో షుగర్ లెవెల్స్ను బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే రక్త ప్రసరణకు మద్దతు ఇస్తుంది. మీరు టీలో ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేస్తే చాలు, అది మన శరీరంలో వేడిని ఉత్ప్రేరించి మన రక్త ప్రసరణను పెంపొందిస్తుంది. కొన్ని రోజుల్లోనే మీ చేతులు కాళ్ళలో ఉండే సూదులు పొడుస్తున్న నొప్పి అనుభూతి తగ్గిపోయిందని చాలామంది కూడా ఖచ్చితంగా చెబుతున్నారు. ఇక మూడో ముఖ్యమైన పదార్థం లవంగం. మీరు ఇందులో 1 లేదా 2 లవంగాలు వేస్తే చాలు. ఇవి కూడా అంతర్గత వేడిని పెంచి శరీర అంచుల దాకా రక్త ప్రసరణకు సహాయపడతాయి. ఇక నిత్యం చల్లదనం లేదా బలహీనతగా అనిపించేవారు లవంగాల టీ తాగితే చాలు, కొన్ని రోజుల్లోనే తేడాను గమనిస్తారు. ఇక నాలుగో ముఖ్యమైన పదార్థం మిరియాలు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇది కూడా ఇతర పదార్థాల్లాగానే మన శరీరం బాగా గ్రహించటానికి సహాయపడే ఒక క్యాటలిస్ట్. ఒక చిటికెడు మిరియాల పొడి వేస్తే చాలు, ఇది రక్తాన్ని వేడెక్కించి మెదడుకు ఎక్కువ ఆక్సిజన్, పోషకాలు చేరేలాగా చేస్తుంది. ముఖ్యంగా మానసిక అలసట తగ్గి మీ ఆలోచనలు కూడా స్పష్టంగా ఉండేటట్లు చేస్తుంది. ఇక చివరిది మరియు ఐదవ ముఖ్యమైన పదార్థం పవిత్రమైన తులసి ఆకులు. ఎందుకంటే ఫ్రెండ్స్, తులసి ఆకులు ప్రకృతి ప్రసాదించిన ఒక వరం. అయితే దీనిని అడాప్టోజెన్గా వర్గీకరించారు. అంటే ఇది మన శరీరంలోని ఒత్తిడికి అలవాటు చేసుకునేలాగా దానితో మంచి పట్టు సాధించటానికి సహాయపడుతుంది. దీర్ఘకాలిక ఒత్తిడి అనేది మన శరీరాన్ని నాశనం చేస్తున్న అతిపెద్ద దొంగలలో ఒకటి. కానీ టీలో కనుక తులసి ఆకులు కలిపితే దాని యొక్క సువాసన మరియు గుణాలు మన మనస్సును శాంతింపచేస్తాయి, మన నరాల వ్యవస్థను సమతుల్యం చేస్తాయి, మన శరీరంలో ఒత్తిడిని తగ్గిస్తాయి, ఆందోళన నుండి ఉపశమనాన్ని ఇస్తాయి. మన శరీరానికి తిరిగి శక్తి లభించినట్లుగా అనిపిస్తుంది.
ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా ఈ పదార్థాలు కలుపుకొని టీ తాగుతున్న పెద్దవారు కూడా ఏమని చెబుతున్నారు అంటే, మాకు నిద్ర మరింత గాఢంగా, హాయిగా, సౌకర్యవంతంగా పడుతుంది. రాత్రిపూట చేతులు కాళ్ళలో ఉండే చల్లదనం కూడా తగ్గిపోయింది అని, మా శరీరంలో మునుపటి కంటే ఎక్కువ ఎనర్జీ పొందుతున్నట్లుగా ఫీడ్బ్యాక్ అనేది అందించారు. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన ఈ 5 పదార్థాలు కూడా ఎన్నో లాభాలను కలిగించే ఎఫెక్టివ్ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి మీరు కనుక టీలో వీటిని నియమితంగా కలిపి చెప్పినట్లుగా తయారు చేసుకుని తాగితే చాలు. మీ సంకల్ప శక్తి తగ్గిపోయిందని అనిపిస్తే నిరుత్సాహపడకుండా మీరు ఉదయాన్నే టీలో ఈ వస్తువులపై దృష్టి పెట్టడం ప్రారంభించండి. ఎందుకంటే ఉదయాన్నే శరీరం మంచి పదార్థాల్లోని పోషకాలను అత్యంతగా గ్రహించే సమయం కూడా ఇదే. ఎందుకంటే ఈ సహజ పదార్థాలు మన శరీరానికి ఎటువంటి అలవాటు లేదా వేరే దాని మీద ఆధారపడేలాగా కూడా చేయవు. దానికి విరుద్ధంగా ఇవన్నీ సమన్వయంతో పనిచేసి మీ శరీరానికి కొత్త శక్తిని ఇస్తాయి. మీకు 70 ఏళ్ళు వయసు వచ్చినా యవ్వనోత్సాహం మరియు శక్తిలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే అంతర్గత వేడి స్వేచ్ఛగా ప్రసరిస్తుందో మీ రక్తనాళాలు కూడా సడలి రక్త ప్రసరణ వేగంగా జరుగుతుంది. అలసట నుంచి విముక్తి లభిస్తుంది. మీ శరీరంలోని జీవశక్తి గతంలో లాగానే మిగిలిపోయిందని అనుకున్న వారికి నేను ఖచ్చితంగా ఈ రెమెడీని ఫాలో అవ్వమనే చెబుతాను. ఒక్కసారి దీన్ని ప్రయత్నించి చూడండి. ఉదయాన్నే మీరు ఎలా టీని తాగుతారో అదేవిధంగా టీలో ఈ పదార్థాలు కలిపి తాగితే చాలు. అలాగే ఇందులో కలిపే అన్ని పదార్థాలు కూడా మన శరీరానికి సురక్షితమైనవి, ముఖ్యంగా సహజమైనవి కాబట్టి చాలా మంచివి. ఎందుకంటే మనం కెమికల్స్ లేదా కృత్రిమ పదార్థాల గురించి మాట్లాడుకోవటం లేదు. మన అమ్మమ్మలు మన వంటగదిలో వాడిన పదార్థాల గురించి. ఈ పదార్థాలను టీలో కలిపినప్పుడు మన శరీరంలో వేడితో పాటు రక్త ప్రసరణకు మద్దతు ఇచ్చి రక్తనాళాలను సడలించటంలో సహాయపడుతుంది. ఈ అంతర్గత పోషణ మన శరీరంలో వేడి ప్రక్రియ ప్రారంభమైనప్పుడు మీరు అనుభవించే మార్పు ఎంత స్పష్టంగా ఉంటుంది అంటే, నిజంగా మనం టీలో కలిపిన పదార్థాలు మన శరీరంలో పనిచేస్తున్నాయనే భావన మీకు కూడా అర్థమవుతుంది. మీ శరీరానికి కొత్త జీవం ఎలా పోస్తుందో స్వయంగా చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు తాగేది కేవలం ఒక టీ మాత్రమే కాదు, మీ స్వీయ సంరక్షణ కోసం ఒక పూజ. మీ శరీరానికి నీ కోసం నేను నిన్ను కాపాడుకుంటానని మీరు అవసరమైన దాన్ని అందించే ప్రక్రియ.
కాబట్టి ఈ స్వీయ ప్రేమ చర్య మీ జీవిత శక్తిని తిరిగి పొందే ఒక ప్రయాణమని గుర్తుపెట్టుకోండి. మీ దైనందిక జీవన శైలిలో ఈ అలవాటును తప్పకుండా చేర్చుకొని ఆరోగ్యంగా జీవించండి. మరి ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఆరోగ్యంగా జీవించండి, ఆనందంగా ఉండండి. అందరికీ నమస్కారం.